రెండు పోలియో చుక్కలతో అంగవైకల్యాన్ని నివారించాలని బుచ్చిరెడ్డిపాలెం నగరపాలక కమీషనర్ రమణబాబు పిలుపునిచ్చారు. రేపు అనగా మార్చి 3వ తేదీన పోలియో దినోత్సవం సందర్భంగా పుట్టిన బిడ్డ నుంచి 5 సంవత్సరాల బిడ్డల వరకు 2 పోలియో చుక్కలు వేసి చిన్నారుల్లో అంగవైకల్యం నివారించాలని తల్లిదండ్రులకు కమిషనర్ పిలుపునిచ్చారు.
నగర ప్రజలకు విజ్ఞప్తి. మార్చి 3వ తేదీ ఆదివారం పోలియో చుక్కల వారం. నిండు జీవితానికి 2 పోలియో చుక్కలు. అప్పుడే పుట్టిన బిడ్డ నుంచి 5 సంవత్సరాలలోపు ఉన్న ప్రతి పసిబిడ్డకి 2 పోలియో చుక్కలు వేయించండి తప్పనిసరిగా. బిడ్డల అంగవైకల్యాన్ని నివారించడానికి ఉన్న ఏకైక మార్గం పోలియో చుక్కలు. పోలియో రహిత భారతదేశ స్థాపనకి ప్రతి ఒక్కళ్ళు కృషి చేయాలని కోరుకుంటూ మీ కమిషనర్.